బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Sai Pallavi ఈ పేరు వినగానే మనకు టక్కున గుర్తొచ్చేది ఆమె చేసే డాన్స్. సాయి పల్లవి నటి కాకుండా సూపర్ డాన్సర్ అని అందరికీ తెలుసు. ఈ ముద్దుగుమ్మ డాన్స్ చేస్తే నెమలి నాట్యం ఆడినట్లే ఉంటుంది. అంతలా ఆమె డాన్స్కు ఎంతోమంది అభిమానులున్నారు. అయితే సాయి పల్లవి నటిగానే కాకుండా మంచి డాన్సర్గా పేరు తెచ్చుకుని విమర్శకుల నుంచి ప్రశంసలు పొందుతోంది. ఇక వచ్చిన సినిమాలకు సైన్ చేయకుండా ఆచితూచి మూవీలకు ఓకే చెప్పేస్తూ ఉంటుంది. అందుకే దాదాపు ఆమె నటించిన చిత్రాలన్నీ సూపర్గా నిలిచాయి. దీంతో ఈ ముద్దుగుమ్మ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపును సంపాదించుకుని లేడీ పవర్ స్టార్ గా ఎదిగిపోయింది. ఇకపోతే ఓ మూవీ షూటింగ్ లో ఉన్న సాయి పల్లవి అక్కడ ఏర్పాటు చేసిన ఓ వేడుకలో సరదాగా డాన్స్ చేసి మరోసారి దుమ్ము దులిపింది. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారుతోంది. ఫిదా సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన ఈ ముద్దుగుమ్మ తక్కువ కాలంలోనే తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపును మూటగట్టుకుంది. మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకున్న ఈ సుందరి చేతి నిండా సినిమాలతో తెగ బిజీగా మారిపోయింది. అయితే ఈ మధ్య కాలంలో తన సోదరి వివాహంలో పాల్గొని మళ్లీ షూటింగ్లో బిజీగా మారిపోయింది. ఇదిలా ఉంటే సాయి పల్లవి ఈ మధ్య బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చింది. ప్రస్తుతం ఈ ముద్దుగుమ్మ ఏక్ దిన్ అనే మూవీలో నటిస్తోంది. ఈ సినిమాతో షారుఖ్ ఖాన్ కుమారుడు జునైద్ ఖాన్ హీరోగా పరిచయం అవుతున్నాడు. ప్రస్తుతం ఈ చిత్ర షూటింగ్ జపాన్లో కొనసాగుతోంది. జపాన్ సంబంధించి షూటింగ్ పూర్తి కావడంతో మూవీ టీం అంతా పార్టీ చేసుకున్నారు. ఈ సందర్భంగా ఈ అందాల భామ అక్కడ ఏర్పాటు చేసిన వేడుకలో ఓ పాటకు అద్దరిపోయే డాన్స్ చేస్తూ అందరినీ ఆకట్టుకుంది. మాస్ డాన్స్ చేస్తుండగా ఆమె స్నేహితులు వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దీన్ని చూసిన ఆమె అభిమానులు వారెవ్వా సాయి పల్లవి డాన్స్తో మరోసారి దుమ్ము లేపింది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.